చూడండి, ఎక్కడ దేవుని ఆత్మ ఎవరిపైన ఉంటుందో అక్కడ స్వతంత్రం ఉంటది. ఏ స్వతంత్రం అని అంటే, ఈ లోకం నుంచి నువ్వు ప్రత్యేకపరచబడి ఉంటావు, ఈ చీకటి నుంచి నువ్వు ప్రత్యేకపరచబడి ఉంటావు. నీ జీవితము, నీ జీవనము, నువ్వు నడిచే ప్రతి మార్గము దేవుడు తోడుగా ఉండి నిన్ను నడిపిస్తూ ఉంటాడు. అందుకే ఇక్కడ అంటాడు, ప్రభు ఆత్మ ఎక్కడుండునో అక్కడే ఉంటదంట, స్వతంత్రత ఉంటదంట. మనం అందరము ముసుగులేని ముఖంతో ప్రభు యొక్క మహిమను అద్దము వలె ప్రతిబింబించవలెనని మహిమ నుండి అధిక మహిమ పొందుచు ప్రభువు ఆత్మ చేత ఆ పోలికగా మార్చబడుచున్నాము. హల్లెలూయా. ఆ పోలికగా ఈరోజు ఏమై ఉన్నామంట? మార్చబడుచు ఉన్నామంటే ఆయన స్వరూపంలోకి, ఆయన పోలిక చొప్పున ఈరోజు మన హృదయము, మన మనసు రూపాంతరం చెందడం వల్ల మన జీవితంలోకి ఏమొచ్చిందంటే ఆ సత్యమును తెలుసుకొని ఈరోజు దేవుడు సర్వసత్యంలోనికి మనల్ని, స్వతంత్రంలోనికి మనల్ని నడిపిస్తూ ఉన్నాడు. క్రీస్తు స్వరూపంలోనికి ఈరోజు మనం అందరం కూడా ఏమై ఉంటున్నాము? మారుతూ ఉన్నాం. ఎందుకనంటే ఈ సత్యమును మనం తెలుసుకుని ఉన్నాం. ఈ సత్యముని ఇక్కడున్న యూదులు తెలుసుకోలేదు. వాళ్ళు ఏమంటూ ఉన్నారంటే, మేము అబ్రహాం కుమారులు, మేము ధర్మశాస్త్రం ఫాలో అవుతున్నాం, మేము సున్నతి పొందిన వారము, ఇలా చెప్తున్నారు. నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభు వారు నిజమైన రక్షకుడని అనని వాళ్ళు తెలుసుకోలేకపోతున్నారు. ఆయన ఉన్న తప్పుల్ని వీళ్ళు వెతుకుతున్నారు, కానీ దేవుని మాటను వాళ్ళు ఏం చేయట్లేదు, తీసుకోలేకపోతూ ఉన్నారు. ఈరోజు చాలా మంది కూడా ఇలాగే ఉన్నారు. అయితే మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే, చూడండి ఒకసారి సామెతల గ్రంథము 23:23, కీర్తనల తర్వాత ఉంటారు. 23:23.
సత్యమును అమ్మివేయక దాని కొనియుంచుకొనుము.
చూడండి, సత్యమును అమ్మివేయక దానిని కొనియుంచుకొనుము, జ్ఞానమును ఉపదేశమును వివేకమును కొనియుంచుకొనుము.
జ్ఞానమును ఉపదేశమును వివేకమును కొనియుంచుకొనుము.
హల్లెలూయా. సత్యమును ఏం చేయకూడదంట? అమ్మివేయకూడదంట. అంటే చూడండి, అమ్మివేయడం అని అంటే ఏదో ఒక దానికి మనం ఏమైపోతుంటామంటే బానిసలమైపోయి దాన్ని ఏం చేస్తుంటామనంటే, చూడండి, ఏదెను వనంలో అవ్వ ఆదాము దేవుడు చెప్పిన మాటని ఎప్పుడైతే ఆజ్ఞని అతిక్రమించారో దేవునికి వాళ్ళు ఏమైనారు? దూరం అయిపోయినారు. ఆ సత్యమునకు దూరం అయిపోయినారు, లోకమునకు వాళ్ళు దగ్గర అయ్యారు. ఇక్కడ అదే మాట చెప్తున్నాడు సొలొమోను. ఏమంటున్నాడు? సత్యము నమ్మివేయక దానిని కొని ఉంచుకొనుము అంటూ ఉన్నాడు. హల్లెలూయా. ఈరోజు మనం ఈ సత్యంలో ఏం చేయాలనంటే, మన కొరకు ప్రాణం పెట్టిన యేసు క్రీస్తు ప్రభువారు ఆ సత్యమును మనకి ఏమిచ్చాడని అంటే, ఆయన రక్తము చిందించి, ఆయన రక్తమును దారబోచి ఈ సత్యమును మనకు ఇచ్చాడు. ఎందుకనంటే మనల్ని స్వతంత్రులుగా ఉంచుకుంటూ కొరకు. హల్లెలూయా. ఈ లోకం అనే చీకటి అనే దాని నుంచి మనల్ని వేరు చేసి మనల్ని స్వతంత్రులుగా ఉంచుట కొరకు ఆయన మనల్ని ఏం చేశాడంటే స్వతంత్రులుగా చేశాడు. ఈరోజు మనం జ్ఞాపకం చేసుకుంటే చూడండి, ముందైతే మనం మన పరిస్థితులు ఎలాగుండేవి అవన్నీ మనం జ్ఞాపకం చేసుకుంటే ఈరోజు మనం ఏమై ఉన్నాము? స్వతంత్రులుగా ఉన్నాము. ఈ స్వతంత్రత ఎవరిచ్చారు? యేసు క్రీస్తు ప్రభు వారు ఈ భూమి పైన మనందరికీ స్వతంత్రత ఇచ్చారు. ఈ స్వతంత్రత లేనప్పుడు మనం ఎలాగున్నాము? బానిసత్వంలో ఉన్నాము. అంటే బానిసత్వం అంటే లోకం అనే బానిసత్వం. చూడండి, ఇజ్రాయెల్ ప్రజలు ఏ బానిసత్వంలో ఉన్నారు? ఐగుప్తి బానిసత్వంలో ఉన్నారు. వారు ఒక చెరలో ఉన్నారు. మనమైతే ఏ బానిసత్వంలో ఉన్నామని అంటే చీకటి అనే బానిసత్వంలో ఉన్నాం, లోకం అనే బానిసత్వంలో ఉన్నాం. కానీ ఈరోజు ఆ సత్యం మనం తెలుసుకొని మనల్ని స్వతంత్రులుగా చేసింది. హల్లెలూయా. చూడండి, ఇంకొక మాట, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయము 58వ వచనం ఒకసారి మనం చదువుకుంటే 58.
కాగా నా ప్రియ సహోదరులారా, మీ ప్రయాసము ప్రభువునందు వ్యర్థము కాదని స్థిరులను కదలని వారు
నా ప్రియ సహోదరులారా, మీ ప్రయాసము ప్రభువునందు వ్యర్థము కాదని ఎరిగి స్థిరులను కదలని వారును ప్రభు కార్యాభివృద్ధి యందు ఎప్పటికీ ఆసక్తులై ఉండాలి.
ఎప్పటికీ ఆసక్తులై ఉండుడి.
ఈరోజు మనకి స్వతంత్రం వచ్చేసింది కదా, మనం ఎలాగైనా జీవించచ్చు అంటే కుదరదు. ఎందుకనంటే మనము ఎవరు రెక్కల నీడలో ఉన్నామంటే జీవం కలిగిన దేవుడు నీడలో ఉన్నాం. ఆయనకు అన్ని మనల్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటాడు, గమనిస్తూ ఉంటాడు, చూస్తూ ఉంటాడు. కాబట్టి మనము మన ప్రయాస ప్రభువునందు వ్యర్థము కాదని ఎరిగి స్థిరులను కదలవారియు ప్రభు కార్యాభివృద్ధిని ఎప్పటికీ ఆసక్తులై ఉన్నాడు. ప్రభు కార్యాభివృద్ధి అంటే ఏంటి? దేవుని సువార్తను ప్రకటించటము, దేవుని మాటలు చెప్పటము, దేవునికి ఇష్టలుగా జీవించటము. దేవునికి ఇష్టలుగా ఉన్నప్పుడు ఆయన కార్యాభివృద్ధి మనం జరిగించినప్పుడు దేవుడు ఖచ్చితంగా మనల్ని ఏం చేస్తాడంటే ఫలింపు చేస్తూ ఉంటాడు. ఫలించి దేవుడు మనల్ని ముందుకు నడిపిస్తూ ఉంటాడు. అందుకని ఇక్కడ అంటూ ఉన్నాడు ఏమనంటే, మీ ప్రయాసము ప్రభువునందు వ్యర్థము కాదని ఎరిగి, మీరు ఎంత ప్రయాసపడితే, ఎంత శ్రమ పడితే, దేవుని కొరకు ఎన్ని ఆత్మలు రక్షిస్తే, ఎంత దేవునిలో నువ్వు నిలబడి ఉంటే అంత నువ్వేమవుతావు, ఎదుగుతావు, అంత నువ్వు ఫలిస్తావు.